అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరిమణులారా, మిత్రులారా, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు రేపు జూన్ పన్నెండో తారీఖు నాటికి సంవత్సర కాలం పూర్తి చేసుకుంటుంది. దాంతోపాటు జనసేన పార్టీ కూడా వాళ్ళు కూడా మహాసభలు జరుపుకున్నారు. దానికి తోడు తగునమని చెప్పేసి టీడీపీ కూడా వైఎస్ఆర్ కడప జిల్లాలో ఈ మూడు రోజుల పాటు తండ్రి కొడుకులు పొగుడుకుంటూ పెద్ద ఘనకార్యాలు చేసేసినట్లు పొగడతలతోనే సరిపోయింది. చివరికి ఏదో రూపంలో మొత్తం భవిష్యత్తులో రానున్నటువంటి కాలంలో లోకేష్ బాబుని ముఖ్యమంత్రిని చేయడానికి కోసం అనేక రకాలైన ప్రణాళికలతో ఆ మహాసభ ముగిసింది. బాగానే ఉంది. మీరు ఎంతవరకు మీ సభలకు, మీ సన్మానాలకు, మీ కార్యక్రమాలకు ఒకవైపు నుంచి ఆర్టీసీని, మరొక వైపు నుంచి ప్రజాధనాన్ని, అధికారుల్ని అన్ని విధాలుగా కూడా వినియోగించుకొని మీ సభా కార్యక్రమాలన్నింటిని కూడా ముగించుకొని ఉన్నారు. మంచిదే. కానీ నేను ఒక్కటి అడుగుతా ఉన్నాను, ఎన్నికల ముందు నువ్వు ఇచ్చినటువంటి ఆరు సూపర్ సిక్స్ ప్యాకేజీలన్నింటిని కూడా పక్కన పెట్టి ప్రజలు మోసం చేసి ఎన్ని మహానాడులు జరుపుకుంటే ఏం ప్రయోజనం? ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు, మాట కట్టుబడలేదు, ప్రజలను మోసం చేసావు, ఓటర్లు మోసం చేసావు. అధికారంలోకి రావడానికి కోసం ఎన్నో రకాలైనటువంటి ఎత్తుగడలు, అబద్ధాలు, ఆలోచనలు చేసి ఈరోజేమో ప్రజలను నట్టేట ముంచావు. నిన్ను నమ్మినటువంటి రైతాంగాన్ని, కార్మిక వర్గాన్ని, యువతని, విద్యార్థుల్ని, మరి మహిళా రంగాల్ని, అన్ని రంగాల్లో కూడా నువ్వు మోసం చేసావు. కాబట్టి ఇప్పటికైనా ఇప్పటికైనా మరి ఈ వర్షాకాల సమయంలో కూడా సీజన్ స్టార్ట్ అయింది, రైతులు వ్యవసాయం చేసుకోవాలి. కనీసం నువ్వు ఇస్తానన్నటువంటి రైతు పెట్టుబడి సాయమైన తక్షణమే తక్షణమే రైతుల ఖాతాలో నీవు ప్రకటించినట్టు ఇరవై వేల రూపాయలు జమ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మనస్సాక్షి ఉంటే, మీరు నిజంగా మహానాడులో ప్రజల కోసం, మంచి కోసం ఆలోచన చేసి మీరు జరుపుకున్న మహానాడుకి విలువలు దక్కాలంటే, ప్రజల్లో మీకు విలువలు ఉండాలనుకుంటే ప్రజాస్వామ్య పద్ధతిలో మీరు చేసినటువంటి ఏదైతే వాగ్దానాలు ఉన్నాయో ఆ వాగ్దానాలు అమలు జరపాలి ఖచ్చితంగా. మరి రైతు పెట్టుబడి సాయం ఇప్పుడు చాలా అవసరం. మరి రైతు ఇప్పుడు విత్తనాలు కొనుక్కోవాలి, దిక్కులు దున్నుకోవాలి, మరి అనేక రకాలైనటువంటి పెట్టుబడులు ఉన్నాయి. అసలు రైతుల కోసం ఏం తెలుసని చంద్రబాబు నాయుడు గారు, రైతుల కష్టం మీకు ఎంతో తెలుసా? రైతు శ్రమ ఎంతో తెలుసా? రైతు లేకపోతే మనం ఉన్నామా? రైతు పండించకపోతే మనం ఎక్కడున్నాం? మనం ఏం తింటాం? ఎలా బ్రతుకుతాం? మనం గడ్డి తిని బ్రతుకుతామా? డబ్బు తిని బ్రతుకుతామా? ఎలాగా?